ఈ vlog సంక్రాంతి రోజు vlog చాలా బాగుంటుంది. వీడియోని స్కిప్ చేయకుండా వీడియోని ఎండ్ వరకు చూడండి. మార్నింగ్ మార్నింగే అసు అయితే లెగిసి సో టీ అయితే తాగుతుంది. నేను ఇంకా లెగలేదు. మార్నింగ్ ఫోర్కే మా పండుగ స్టార్ట్ అయిపోయింది అనమాట. వీడియో మాత్రం చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ పూజ సామాన్లు అవన్నీ అయితే రెడీ అయిపోతున్నాయి. అండ్ న్యాచురల్గా vlog అయితే వాయిస్ ఓవర్ లేకుండా పెట్టేస్తున్నా, చూసి ఎంజాయ్ చేయండి.
ఇది గ్లాస్ ఇది
అండ్ లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.
మామూలు చిన్న గ్లాసులు
పువ్వులు
చిన్న గ్లాసులు
చిన్న గ్లాసులు పెట్టేస్తామా? చిన్న గ్లాస్ ఎక్కడ సరిపోద్ది?
ఆచమనికి ఆచమనికి వాళ్ళు ఇస్తారు కదా ఇలా ఇచ్చాడని
మామూలు ఇది లోట పెట్టి లోటతో పెట్టాను.
లోటతన చెప్తారు అతను.
ఏటి అందరు కడుగు కడిగి సావక పట్టి ఏనా
ఏంటి
ఇక్కడికే లేసారా?
ఏ సారు?
కానీ ఇప్పుడు కాలు కాడ సెట్
ఏంట్రా Vamsi? Okay sir.
కాదు, కాలు కాడ సెట్ అయిపోతుంది. మాలిష్ చేస్తారు అందరూ ఉన్నారు, వాళ్ళందరూ కాదని మీ ఇంటికి వచ్చారు. నాగా యమగుప్తానాం బ్రాహ్మణ ఆనందానం తిప్పతి సంప్రదాయం మీ ముత్తాత
పకీరు
పకీర నామదేశ మకర సంక్రాంతి పుణ్యకాల సమయ ఆనందాన్ని ఇచ్చని చెప్పు. దాని మీద చేయవి చెప్పు. తుకారామ నామదేశ బ్రాహ్మణ ఆనందానం తిప్పతి సంప్రదాయం దీని మీద చేయవి.
వెంకటలక్ష్మి.
వెంకట లక్ష్మీ గుప్తానా మకర సంక్రాంతి పుణ్యకాల సమయ ఆనందాన్ని ఇచ్చని చెప్పు.
టైం వచ్చి సిక్స్ అవుతుంది. సో పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ మార్నింగ్ ఫోర్కి అయితే స్టార్ట్ అయింది అనమాట పూజ. చూడండి, పూజ కంప్లీట్ అనమాట.
నన్నేం తీసేస్తున్నా చూడండి, పాత బట్టలు వేసుకోండి, కింద నుంచి చూడండి ఒకసారి షార్ట్
నేనైతే షార్ట్ వేసుకొని పూజ చేశాను. సో అయితే డ్రెస్ వేసుకుందనమాట. డ్రెస్ కాదు,
ఎలా ఉన్నాను ఏంటి, హాఫ్ సారీ
పిచ్చి పిచ్చిగా కట్టుకుంది. అందరికీ దానాలు అయితే ఇచ్చాము. ఇక్కడ ఏంటనంటే మా తుకారాం బాబాయ్కి, మా ఆనంద్ బాబాయ్కి అండ్ మా అందరికీ అనమాట, పెద్దలందరికీ.
బట్టలు అక్కడ పెట్టేసాం,
సో ఇలా పూజ అయితే చేసాము.
అయిపోయి
సో మా అమ్మ మా అమ్మ కూడా కంప్లీట్ చేస్తుంది పూజ అయితే.
ఈరోజు వేగంగా అయిపోయినట్టుంది కదండి.
మా ఆనంద్ బాబాయ్కి అండ్ మా సాయికి అండ్ మా తాతగారికి అండ్ అదేవిధంగా మా ముత్తాత గారికి
మొన్న వెళ్ళినప్పుడు ఇంకా ఎక్కువసేపు పూజ చేసినట్టు. ఏది అక్కడే ఎలా పెట్టారు?
అక్కడ ఇది
అండ్ మా బాబాయిలు ఇద్దరికి అండ్ అందరికీ అనమాట. సో మా పెద్దమ్మకి, సో అందరికీ దానం అయితే ఇచ్చాము. అసలు అయితే ఫోటోలు తీసుకుంటాను చూడండి, పెద్ద ఏదో రెడీ అయిపోయినట్టు
నీకెందుకు
నిద్ర ముఖం వేసుకొని ఫోటోలు అయితే తీసేసుకుంటుంది.
కళ్ళు ఎదురు వచ్చేస్తుంది.
కోతిలా ఉన్నావులే.
నీకన్నా పెద్ద కోతి ఎవ్వడు లేడు. చూపిస్తాను, నేను చూపిస్తాను.
నంది
ఇది కొండ కోతి. ఏదో పెద్ద పని చేసినట్టు మేడపైగా వచ్చేసాడు. ఇక్కడ కూర్చొని ఆ ప్లే కప్పును అది పట్టుకొని కూర్చున్నాడు. చూడు ఎంత నీటి పడుతుందా నా దాంట్లో. యాలకలా
రెండు సార్లు
తపాలు కన్నం పడిపోతుంది.
అనుకోండి. కొంచెం గోధుమ కూడా వేస్తాను, గోధుమ కూడా వేస్తాను కొంచెం.
దగ్గర నుంచి
ఇవ్వడానికి చాలు.
ఇస్తా రేటే.
అక్కలకుంది ఇంకేనే అమ్మా.
మీ అమ్మకి ఇచ్చి పేట.
చాలుగా
అది ఉండండి,
చాలుగా సరిపోద్దా? మొత్తం గుండ అయిపోలే.
ఆయన ఉన్నాయి ముక్క ముక్కలు కావాలా నీకు?
అలాగ ఉండేలే.
కూర ఇందులో వేస్తావా?
బాగుంటుంది.
పంచదార అయితే చాలదు, బెల్లం అయితే చాలదు.
కొత్తగా బెల్లం ఎందుకు చాలదు? కొబ్బరి కూర వేస్తాను.
అప్పుడే వేసేస్తున్నాం మేము
అప్పుడే ఎందుకురా?
అవన్నీ కలిపి ఎలా
చాలు,
తిరిగేసి
బాగుంటుందమ్మా.
కుర్ర అయిపోతుంది.
కొబ్బరికాయలో పాలు ఉంటాయి, ఆ పాలు వల్ల అయిపోయింది. మనకు ఆ తెలివి లేదు.
ఎక్కువ వేస్తామా కొబ్బరికాయ?
ఏంటి ఇది ఇది అవ్వడానికి ఏం చేయాలి మరి? వాడక్కర్లే మరి.
వంటకు మీద.
ఉండలు ఒక్కొక్కటి ముందుకొని తీయరా, అన్నీ వేసేస్తే నీకు ఇదైపోతుంది.
లేదులే,
చూడు నాలుగేయి, అలా నాలుగు వేసి
ఓం నమః శివాయ. అచ్చచ్చ
హీట్ ఎక్కింది అర్థం అవుతుంది.
శాంపిల్
తేలాలి అది, తేలితే అప్పుడు హీట్ ఎక్కింది.
తేలింది.
ఇంకా మరగాలి నూనె, ఇంకా మరగాలి.
కానీ గీతలు వచ్చేస్తాయి అమ్మా, గీతలు వచ్చేస్తాయి.
వచ్చిందా నూనె? ఇంకెయ్యాలా? గీతలు వస్తురా పర్లేదు.
గీతలు రావడం ఏంటి?
ఉండు, ఇది ఇస్తాను నీకు తీసింది.
ఇది కరెక్ట్ కలపలేదే.
కలపలేదు నీకు ఇంకా.
కాదు, ఇలాగేసేయడమే కదా, చూడు ఇలాగేసేయడమే కదా.
వేసి
ఇలాగ ఇలా ఇచ్చి రాకుండా స్లోగా అప్పుడు ఇది వేసుకోవాలి.
స్లోగా వెయ్యి.
చెయ్యి పెడతాను,
అందుకని ఇలాగా చు చుక్కలు రాకుండా ఇలాగ ఇలాగ అనేసి తిప్పి చేయాలి.
మామూలు ఒకసారి వేసేయి, స్లోగా వేయి కప్పతంత.
ఇలా తిప్పి
నాలుగు వేసి వంశ ఒకసారి, పర్లేదు.
నాలుగైదు ఆరు పడతాయి, ఆరు పడతాయి అమ్మ,
ఇది మునిగిపో నానిపోతుంది ఇది.
ఆరు పడ పడతాయి. అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి పడుతుంది.
వెళ్ళి ముందర ఖాళీ మొత్తం.
రెండు మూడు ట్రిప్పుల్లోకి అయిపోతే
చాలు.
సరిపోద్దా సోయా? పడతాయి. అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి పడుతుంది.
వెళ్ళి ముందర ఖాళీ మొత్తం.
రెండు మూడు ట్రిప్పుల్లోకి అయిపోతే
చాలు.
సరిపోద్దా సోయా?
డెడ్ డెడ్ పెట్టు
అందులో అది
అదిగో రైట్, ఇదిగో కన్నాలు తెచ్చాను చూడు, పట్టుకో, కల కదపకుండా కదపాలి, కదపకపోతే అంటేస్తాయి అవి,
ఇలా. ఇది ఒకటే కదా వాడాలి. కాదు, ముందు బూర్లు కదపాలి,
బూరెలు చేయడం ఎలా?
విడిగా వస్తాయి, లేకపోతే కలిసిపోతుంది ఏకంగా.
తర్వాత కాదు తిప్పొచ్చు. అయిపోయింది విడిపి.
గోధుమ ఒక కొబ్బరికాయ, పంచదార, బెల్లము, యాలకులు, వరిపిండి, గోధుమ పిండి, గోధుమ పిండి, గోధుమ పిండి అన్ని రకాలు చూడు.
చాలా బాగా వచ్చాయమ్మా.
తీసి.
కొండలు ఫ్రెండ్స్ మంచులతో కప్పబడి ఉంది.
నీకు అడిగింది ఏంటి? నువ్వేం చేస్తావు?
ఆ? నేను వాట్సాప్లో బాంధవి ఇది పెట్టింది చూసాను, తీసానే. పాలకొండకి ఇంకా టెన్ కేఎం ఉంది. వంశీ సినిమాకి వెళ్తాడు హనుమాన్. ఇలా అన్నది. వెయిట్, ఏ ఎవ్వరు లేరు వంశీ, షాపులు తీసి ఉంటాయి బట్టలది. మా నాన్న అయితే షర్ట్ కొనమన్నారనమాట. సో షర్ట్ కొనడం కోసమని వెళ్తున్నాం. వంశీ అయితే సినిమాకి వెళ్ళిపోతాడు, నేను అయితే వెళ్తాను, ఊరు వెళ్ళిపోతాను. షర్ట్ అయితే కొన్నాను.
లోపల తీయలేదా?
వంశీ సినిమాకి వెళ్ళిపోతాడు.
హనుమాన్ జై హనుమాన్.
మిడిల్ క్లాస్ ట్రెండ్ వదిలేసి వెళ్ళిపోతావేందా? బాదం మిల్క్ తాగాం ఫ్రెండ్స్. మరి గేట్ కొనట్లేదు నాకు వంశీ.
అలా ఉంటే వెయ్యి రూపాయలు ఖర్చు పెట్టిస్తుంది.
వంశీ నా ఛార్జీల కోసమని డబ్బులు తీస్తున్నాడు కదా వంశీ.
క్యాష్ దగ్గర రావట్లేదు.
నువ్వు ఇస్తావనేసి ఆయన అవ్వట్లేదు. వంశీ సరదా ఏంటి తెలుసా, నన్ను వదిలేస్తున్నాడు అనేసి, నిన్ను వదిలేసి వెళ్ళిపోతున్నాను అనేసి నవ్వు వస్తుంది, ఆపుకోవట్లేదు, ఆపుకుంటున్నాడు సార్.
మూవీకి వెళ్తున్నాను సరదా, ఇంకేం లేదు.
బస్సులు అక్కడ ఉన్నాయి, ఇంకా రాలేదు.
సో
డ్రైవర్ ఎక్కడ?
అసలు ఊరు బస్సు పార్వతీపురం బస్సు అనమాట. సో పాల్గొండ పార్వతీపురం మధ్యలో దిగిపోతుంది. టికెట్ ఎక్కువ డబ్బులు లేవంట.
ఛార్జీలు డబ్బులు చేత్తో పట్టుకుని.
ఎందుకు ఆఫీస్ తీసుకోవాలన్నా?